ఎల్ఏలో ఫ్రెండ్స్ని కలుస్తామని చెప్పినాను కదా, జస్ట్ ఇప్పుడే కలిసి హోటల్కి అయితే రీచ్ అయిపోయినాం.
యా, రూమ్ చూసేద్దాం అండి. హోటల్కి వచ్చినాము ఇప్పుడే. సో రూమ్ ఎట్లుందో చూద్దాం. వావ్, టూ బెడ్స్ అనే. ఎందుకు సింగిల్ బెడ్ తీసుకోలేదు?
ఏమో, టూ బెడ్స్ ఇచ్చిండ్రు వాళ్ళు. మేబీ నేను కూడా నీతో రూమ్ షేర్ చేసుకోవచ్చు.
మేబీ అంతే అనుకుంటా. అది చాలా expensive పడింది, ఎక్స్పెక్ట్ చేయలేదు. $235 అంట ఇది ఒక్క నైట్కి. అవసరమా? కాకపోతే ఇప్పుడు అవసరమే. Single bed.
Heart attack వస్తుంది.
అదేగా, నేను ఒక పూట ఉంటాం అంత, దానికి $235 అంట. సో టూ బెడ్స్ ఇచ్చినారు. ఇక్కడ పొద్దున్నే లేచి బయటికి వెళ్ళి రెడీ అవ్వడానికి ఒక అద్దం ఇచ్చినారు. అద్దం చూపించేసి ఒకసారి. <laughs> యా, ఒక టీవీ పెట్టిరీడ అంతే. ఇది ఇక్కడ అద్దం మళ్ళీ చూసుకోవాలంటే, నీ ఫుల్ పిక్చర్ చూసుకోవాలంటే అద్దం వచ్చేసి. ఇక్కడ ఒక అద్దం. ఆ తర్వాత ఇది రెస్ట్ రూమ్. ఈడ పండ్లు తోముకోవచ్చు, ఈడ స్నానం చేయొచ్చు.
స్నానం చేస్తావు.